పశుపోషకులు లేని వేళ కమిటీ సభ్యుల చేతి మీదుగానే డ్రా చేయబడుతుంది. కావున పశుపోషకులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రా చేయబడుతుంది. పశుపోషకులు ముఖ్య గమనిక, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మేము కోర్టులో అనౌన్స్మెంట్ చేస్తాము. డ్రాలో మొదటి కాడి వారు ఎవరైనా కావచ్చు, ఒంటి గంట కోర్టులో ప్రవేశపెట్టాలా? ఏమన్నా పద పదమూడు మంది ఎవరు ఏం బాబు
ఒంటి గంట ఒకటి గంట గంట.
ఏమన్నా దయచేసి ముందు చెప్తున్నాము, కాడివారు మొదటి కాడికి మాత్రమే కోర్టులో సాంప్రదాయబద్ధంగా కోర్టులో పూజా కార్యక్రమం ఉంటుంది. డ్రాలో రెండవ నంబర్ నుంచి డ్రాలో పద్నాలుగవ నంబర్ వరకు మీ యొక్క కాడి మీరు గుడారం దగ్గరనే కట్టుకుని కోర్టులోకి రావాలా? అందరు సహకరించాలి బాబు. Okay right. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చింతకల గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. ఒకటవ నంబర్గా రెడీగా రావాలా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు డాక్టర్ రషీద్ బాషా గారు, జక్లేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా వారు పాల్గొనాల డ్రాలో.
వస్తున్నాడు వస్తున్నాడు.
డ్రాలో పన్నెండవ నంబర్గా డాక్టర్ రషీద్ బాషా గారు రెడీగా ఉన్నారా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ పొన్నా సుధాకర్ రెడ్డి గారు, లింగారెడ్డిగూడెం గ్రామం, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. డ్రాలో ఎనిమిదవ నంబర్గా రెడీగా ఉండాలా చిన్నవిజయ గారు. నాలుగో పేరు నమోదు చేసిన వారు అల్లా ఆశీస్సులతో ఎస్కే దాదు గారు డ్రాలో పాల్గొనాలా. రెండు డ్రాలో రెండవ నంబర్గా ఎస్కే దాదు రెడీగా ఉండాలా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు అల్లా ఆశీస్సులతో ఎస్కే గౌస్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపాడు మండలం, నల్గొండ జిల్లా వారు పాల్గొనాల డ్రాలో.
సరే సరేలే చెప్పే కదా.
మూడవ నంబర్గా ఎస్కే గౌస్ గారు రెడీగా ఉండాలా. వారు శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకి నట్టు కిన్నయ్య గారు, రేమెడ గ్రామం, రేమెడ మండలం, కర్నూలు జిల్లా వారు ఐదవ నంబర్గా రెడీగా ఉండాలా.
ఆరవ పేరు.
వారు చిన్న కృష్ణ గారు, కుప్పపల్లి గ్రామం, గద్వాల రూరల్ మండలం, గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఏడవ పేరు.
ఐదవ నంబర్గా రెడీగా ఉండాలా.
ఇక్కడ అది సాయిరెడ్డిగూడ రూట్ అని చెప్పండి.
దేవస్థానం వారికి బండి
ఆశ్రమంతో బాగా ఉన్న రోడ్డు.
పద్నాలుగవ నంబర్గా దేవస్థానం ఎవరైతే ఉంటే అందుబాటులో ఉంటే వారు తీసుకురండి. తొమ్మిదవ పై నమోదు చేసుకున్న వారు పెద్ద చిత్తరేవుల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దోనూరు గోపాల్ గారు, లింగారెడ్డిగూడెం గ్రామం, మండలం షాబాద్, సాయిరెడ్డిగూడెం గ్రామం, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. దోనూరు గోపాల్ గారు, సాయిరెడ్డిగూడెం గ్రామం, షాబాద్ మండలం వారు పదవ నంబర్గా రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన్యనాయక్ గారు, నల్లగొండ గ్రామం, నల్లగొండ మండలం, నల్గొండ జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. నాలుగవ నంబర్గా మన్యనాయక్ గారు రెడీగా ఉండాలా. పదకొండవ పై నమోదు చేసిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వర్ గారు, మీరవేముల గ్రామం, మండలం ప్రకాశం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. పదకొండవ నంబర్గా సిద్ధి మల్లేశ్వర్ గారు రెడీగా ఉండాలా. పన్నెండవ పై నమోదు చేసిన వారు శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పగిడాల భీషణ గారు, వైశాఖపురం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా కంబైన్స్ శివరాజు గారు, పూడూరు గ్రామం, మండలం గద్వాల్, జిల్లా జోగులాంబ గద్వాల్ వారు ఆరవ నంబర్గా రెడీగా ఉండాలా. పదమూడవ పై నమోదు చేసిన వారు మేకల తేజ గారు, మేళ్లచెరువు గ్రామం, మండలం గద్వాల్, జిల్లా జోగులాంబ గద్వాల్ జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నంబర్గా మేకల తేజ గారు రెడీగా ఉండాలా. పద్నాలుగవ పై నమోదు చేసిన వారు బైకరి రాములు గారు, చుక్కాపురం గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి. తొమ్మిదవ నంబర్గా చుక్కాపూర్, తొమ్మిదవ నంబర్గా బైకరి రాములు గారు, చుక్కాపూర్ వారు రెడీగా ఉండాలా. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు ఒకటవ నంబర్గా రెడీగా ఉండాలా. రెండవ నంబర్గా అల్లా ఆశీస్సులతో ఎస్కే దాదు గారు రెండవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో మూడవ నంబర్గా అల్లా ఆశీస్సులతో ఎస్కే గౌస్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపాడు మండలం, నల్గొండ జిల్లా వారు మూడవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో నాలుగవ నంబర్గా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంజ నాయక్ గారు, నల్లగొండ గ్రామం, నల్లగొండ మండలం, నల్లగొండ జిల్లా వారు నాలుగవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో ఐదవ నంబర్గా శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకి నడిపి గిడ్డే నాయుడు గారు, రేపటి గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారు ఐదవ నంబర్గా రెడీగా ఉన్నారు. డ్రాలో ఆరవ నంబర్గా శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పాటిరాల బీసన్న గారు, వైశాఖపురం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి బ్రాంచ్ కంబైన్స్ శివరాజు గారు, కోడూరు గ్రామం, గద్వాల్ రూరల్ మండలం వారు ఆరవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో ఏడవ నంబర్గా మేకల తేజ గారు, మేనేజర్ గ్రామం, గద్వాల్ రూరల్ మండలం, గద్వాల్ జిల్లా వారు ఏడవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో ఎనిమిదవ నంబర్ వారు శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ కొండా సుధాకర్ రెడ్డి గారు, లింగారెడ్డిగూడ గ్రామం, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఎనిమిదవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో తొమ్మిదవ నంబర్ వారు వైకడి రాములు గారు, చుక్కాపురం గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారు తొమ్మిదవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో పదవ నంబర్ వారు శ్రీ పెద్ద చింతరేవుల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌడూరు గోపాల్ గారు, సాయిరెడ్డిగూడెం గ్రామం, మండలం షాబాద్, జిల్లా రంగారెడ్డి జిల్లా వారు పదవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో పదకొండవ నంబర్ వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మరి వేముల గ్రామం, మండలం ప్రకాశం జిల్లా వారు పదకొండవ నంబర్గా రెడీగా ఉండాలా. డ్రాలో పన్నెండవ నంబర్ వారు డాక్టర్ రషీద్ బాషా గారు, జట్టేడు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా వారు పన్నెండవ నంబర్గా రెడీగా ఉండాలా. పదమూడవ నంబర్ వారు చిన్న కృష్ణ గారు, కుర్వపల్లి గ్రామం, గద్వాల్ రూరల్ మండలం, గద్వాల్ జిల్లా వారు పదమూడవ నంబర్గా రెడీగా ఉండాలా. దేవస్థానం చిట్టుగా పద్నాలుగవ నంబర్ వారు డ్రాలో మొదటి కాడి వారు దయచేసి ఒంటి గంటకు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.